Hi friends, ఈరోజు నేను C C T V power supply twelve volts power supply గురించి మీకు తెలియజేస్తున్నానండి. ఇది పవర్ అవుట్పుట్ రావట్లేదు, లైట్లు బ్లింక్ అవుతున్నాయి చూసారుగా. వోల్టేజ్ చూస్తున్నాను ఇప్పుడు, ఇది వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్ మాత్రమే వస్తుంది. ఇది ట్వెల్వ్ వోల్ట్స్ రావాలి, ట్వెల్వ్ వోల్ట్స్కి వన్ పాయింట్ ఫైవ్ వోల్ట్స్ వస్తుంది, అది కూడా డ్రాప్ అయిపోతుంది. చూడండి, దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు. ప్లగ్ తీసేసినా కానీ వస్తుంది. ఇప్పుడు నేను రిమూవ్ చేస్తున్నాను. ఇది రిమూవ్ చేసి మీకు ఫాల్ట్ ఏంటో నేను ఇప్పుడు చూపిస్తాను మీకు. ఫస్ట్ బ్యాక్ సైడ్లో సిక్స్ స్క్రూస్ ఓపెన్ చేసుకుని ఈ లిడ్ బయటికి తీసిన తర్వాత ఈ పీసీబీలో ఈ కెపాసిటర్లో విజువల్గా కనిపిస్తున్నాయి, అవి పోయినాయి అండి. కెపాసిటర్ పోయినాయి, ఎందుకంటే హై వోల్టేజ్ ఓవర్లోడ్ కరెంట్ రావడం వల్ల నాలుగు కెపాసిటర్లు పోయినాయి. నేను ఇప్పుడు షార్ట్ సర్క్యూట్ చేసి మొత్తం డిశ్చార్జ్ చేస్తున్నాను పవర్ సప్లై, ఎందుకంటే దానిలో పవర్ స్టోర్ అయితే అది షాక్ కొడుతుంది. దానివల్ల ముందు డిశ్చార్జ్ చేసుకున్నాకే బోర్డు టచ్ చేయాలి. ఈ కెపాసిటర్లు పోయినాయండి, ఇవి నేను ఎక్స్చేంజ్ చేస్తున్నాను. ఈ నాలుగు కెపాసిటర్లు ఎక్స్చేంజ్ చేయాలి. ఇవి ఒకసారి మీకు చెక్ చేసి చూపిస్తాను. బాగుంటే మాత్రం అది నెంబరింగ్ వస్తుందండి, బాగపోతే నెంబరింగ్ రాదు. కెపాసిటర్లు పోయిన తర్వాత ఇది మాస్ఫెట్లు అండి. మాస్ఫెట్లు కూడా మీకు చూపిస్తున్నాను. సెంటర్ పిన్ న్యూట్రల్ పెట్టి మైనస్ పెట్టి అటు ఇటు ప్లస్ పెడితే మనకి నెంబరింగ్ చూపించాలి. చూపిస్తే అది ఫైన్ మంచిగా ఉన్నట్టు. కాబట్టి మాస్ఫెట్లు కూడా పోయినాయండి. ఇవి పోవడం వల్లే మనకి హెవీ కరెంట్ వచ్చేసి అది పవర్ సప్లై పోయింది. కెపాసిటర్లు చూపిస్తున్నాను. కెపాసిటర్లో కూడా కొన్ని షార్ట్ అయినాయి, కొన్ని ఏమో ఓపెన్ అయిపోయినాయి అండి. ఇంకేమన్నా సర్క్యూట్లో ఇంకేమన్నా ప్రాబ్లం ఉందేమోనని ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది సర్క్యూట్లో సిరీస్ కనెక్షన్లో ఉంటుంది కాబట్టి చెక్ చేసుకోవాలి. అవుట్పుట్ కూడా రావట్లేదు మనకి, ట్రాన్స్ఫార్మర్ నుంచి అవుట్పుట్ ఏసీ. ఇన్పుట్ చూస్తున్నాను, ఇన్పుట్ అయితే వస్తుంది, ఇన్పుట్ వస్తుందండి. ఇది three twenty eight volts input వస్తుంది డీసీ, కాబట్టి అవుట్పుట్ అయితే రావట్లేదు. ఇప్పుడు ఇది కొత్త కెపాసిటర్తో నేను దీన్ని రీప్లేస్ చేస్తున్నాను.
నా వీడియో నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి బెల్ సింబల్ కొట్టండి. దీనివల్ల నా వీడియోస్ నోటిఫికేషన్ మీకు అప్లోడ్ చేసిన వెంటనే మీకు వస్తుంది. ఫోర్ కెపాసిటర్స్ ఇప్పుడు నేను మోడలింగ్ చేస్తున్నానండి. మోడలింగ్ చేయడం వల్ల మనకి ఫర్దర్గా ఇంకేమన్నా పోయినాయో లేదో తర్వాత తెలుస్తుంది మనకు. ప్రస్తుతానికి ఇవి విజువల్గా కనపడ్డాయి కాబట్టి ఇవి వేస్తున్నాను. దీని తర్వాత ఆప్టో కప్లర్ ఉంటుందండి. ఇది ఏసీ టు డీసీ కనెక్షన్. అయితే డీసీలో ఏమైనా ప్రా ప్రాబ్లం వస్తే అది ఆటోమేటిక్గా స్విచ్ ఆఫ్ చేసుకుంటుంది. అది పోయినా కానీ మనకి ఫెయిల్ అని వస్తుంది పవర్ సప్లై. ఇప్పుడు ఆప్టో కప్లర్ కూడా చూసుకుందాం మనం. ఇది వేసేసిన తర్వాత ఈ పిన్స్ అక్కడ ఉండకూడదండి, ఎందుకంటే మనం మర్చిపోయి పీసీబీ కింద పెట్టినప్పుడు ఆ పిన్స్ కింద షార్ట్ అవ్వటం వల్ల కూడా మళ్ళీ పవర్ సప్లై పోతుంది. దానివల్ల పిన్స్ జాగ్రత్తగా పక్కన పడేసుకోవాలి, ఇక్కడ ఉండకూడదు. అది మాత్రం చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి కట్ చేసిన పిన్స్. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం అండి. ఇది ఆప్టో కప్లరు. ఆప్టో కప్లరు మంచిగా ఉందా లేదో చూస్తే అది ఒక పక్కన షార్టేజ్ వస్తుందండి, బీప్ సౌండ్ వస్తుంది. కాబట్టి ఇది కూడా మనం డీసోల్డర్ చేసి వేరేది ఎక్స్చేంజ్ చేయాలి. ఎక్స్చేంజ్ చేయడం వల్ల మనకి అవుట్పుట్ రావడానికి ఛాన్స్ ఉంది. ఆప్టో కప్లర్ ఒక సైడు ఎల్ఈడి టైపు, ఇంకో సైడ్ ఏమో మనకి లైట్ ఎమిటింగ్ ఫోటో సెన్సార్ ఉంటుందండి. ఇది వర్క్ చేయకపోవడం వల్ల కూడా పవర్ సప్లై రాదు. ఇప్పుడు పవర్ సప్లై ఆన్ చేస్తున్నామండి. ఎల్ఈడీస్ వచ్చేసాయి. ఇప్పుడు మీకు ట్వెల్వ్ వోల్ట్స్ వస్తుందో లేదో చూపిస్తాను నేను మీకు.
చూడండి, ప్లస్ మైనస్ పెడితే మనకి ట్వెల్వ్ వోల్ట్స్ చూపించాలి. అది ట్వెల్వ్ పాయింట్ త్రీ వచ్చింది, ట్వెల్వ్ పాయింట్ త్రీ జీరో వచ్చింది కదా. ఇప్పుడు పవర్ సప్లై మంచిగా పనిచేస్తున్నట్టు. ఎల్ఈడీస్ కూడా చూసారా, గ్లో అయ్యే ఉన్నాయి, ఆరట్లేదు. ఇక్కడికి పవర్ సప్లై ప్రాబ్లం సాల్వ్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫిట్టింగ్ గురించి చూద్దాము. ఈ పవర్ సప్లై ఫిట్టింగు ఇక్కడ అవుట్పుట్ చూసారా, అవుట్పుట్ కూడా వచ్చేసింది థర్టీన్ వోల్ట్స్. ఇందాక చూపించలేదు. మళ్ళీ ఇంకోసారి మొత్తం చెక్ చేస్తున్నానండి. మొత్తం సిక్స్టీన్ ఛానల్స్, ఇది six channels sixteen terminals okay ప్రా ప్రాపర్గా మంచిగా కనెక్ట్ అయి ఉన్నాయండి. సిక్స్టీన్ ఎల్ఈడీస్ కూడా బాగానే వెలుగుతున్నాయి. ఇప్పుడు యథావిధిగా ఇది మనం ఫిట్ చేసుకుంటున్నాం. మళ్ళీ డివిఆర్ సిక్స్టీన్ ఛానల్స్ ఉంది కాబట్టి ఇది కూడా సిక్స్టీన్ ఛానల్ పవర్ సప్లైయే సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకునేటప్పుడు ఫోర్ ఛానల్స్ అయితేనేమో four channel power supply select చేసుకోవాలి. కాబట్టి ఇప్పుడు మైకింగ్ చేస్తుంది చూసారా. ఇప్పుడు నేను ఇక్కడ సెలెక్ట్ మోడ్ సెలెక్టర్ స్విచ్ ఉందండి. ఇది సీసీటీవీ కెమెరా డిస్టెన్స్ని బట్టి మనం చేంజ్ చేసుకోవడానికి వీలుగా త్రీ మోడ్స్లో ఒక స్విచ్ ఉంటుందండి. ఆ స్విచ్ ఏంటంటే దగ్గరగా ఉంటే ట్వెల్వ్ వోల్ట్స్ చూపిస్తుంది. ఇప్పుడు ఇది ట్వెల్వ్ వోల్ట్స్ అండి. ట్వెల్వ్ వోల్ట్స్ దగ్గరగా ఉంటే, అదే ఒక వంద మీటర్లు అయితే థర్టీన్ వోల్ట్స్లో ఫోర్టీన్ వోల్ట్స్లో పెట్టుకోవాలి. ఇంకా long two hundred five hundred meters అయితే ఈ ఫోర్టీన్ ఫిఫ్టీన్ వోల్ట్స్లో ఉంటుంది లాంగ్ అని. ఎందుకంటే ఇక్కడ సప్లై వోల్టేజ్ పెంచుతుంది. అది పెంచడం వల్ల మనం కెమెరాస్ కూడా ఫైవ్ హండ్రెడ్ మీటర్ లాంగ్లో ఉన్నప్పుడు అది పెట్టుకోవాలి. వోల్టేజ్ సెలక్షన్ స్విచ్ అండి అది. ఇప్పుడు నేను ఇది పవర్ సప్లైకి సీసీటీవీ కెమెరాలో ప్లస్ మైనస్ వైర్లన్నీ నేను ఇన్సర్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు పవర్ సప్లై కూడా ఇన్సర్ట్ చేస్తాను. పవర్ కార్డు, ఇప్పుడు డీవీఆర్ అండి. డీవీఆర్ కూడా నేను సిక్స్టీన్ కెమెరాస్ బిఎన్సి కనెక్టర్స్ అన్నీ ఫిట్ చేస్తున్నాను. పైన ఒక ఎయిట్, కింద ఒక ఎయిట్ ఉంటాయండి. ఈ బిఎన్సీలు మొత్తం లైన్లో కనెక్ట్ చేయాలి. కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఒకసారి ఆన్ చేసి చూపిస్తాను. ప్రాపర్గా వర్క్ చేస్తుందో లేదో ఒకసారి సీసీటీవీ విజువల్స్ కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు పవర్ సప్లై ఆన్ చేసేయండి. కెమెరాస్ ఆన్ అవుతున్నాయి. ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందండి. చూడండి, జూమ్ చేసి చూపిస్తున్నాను. ఆ ఒక్క కెమెరా రావట్లేదు. ఒక్క కెమెరా కూడా మనం ఇక్కడ ప్యూర్గా వైర్ కరెక్ట్గా ఫిట్ చేస్తే పవర్ వైరు అది కూడా వచ్చేస్తుంది. చూడండి, అది కూడా నేను కట్ చేసాను. కట్ చేసి మళ్ళీ ఆన్ చేస్తున్నాను. మళ్ళీ ఆన్ చేస్తున్నప్పుడు కూడా మనకి సిక్స్టీన్ వచ్చేటట్టు చూడాలి. ఇప్పుడు ఫిఫ్టీన్ వచ్చింది కదా, సిక్స్టీన్త్ రాలేదు. ఇప్పుడు నేను చెక్ చేస్తున్నాను. సిక్స్టీన్త్ కూడా వచ్చేసిందండి. ఇప్పుడు సిక్స్టీన్ కెమెరాస్ ప్రాపర్గా రన్ అవుతున్నాయి. ఈ ఫైనల్గా ఫిట్టింగ్ మాత్రమే ఉందండి. ఆ ఫిట్టింగ్ కూడా నేను చూపించేస్తాను మీకు. ప్రాపర్గా పెట్టానా లేదా మీకు చూపిస్తున్నాను. చూసారా, సిక్స్టీన్ కెమెరాస్ కరెక్ట్గా వచ్చేసాయి డిస్ప్లేలో. అక్కడ పవర్ సప్లై కూడా మీకు చూపిస్తాను. ఇప్పుడు పవర్ సప్లై కూడా సిక్స్టీన్ ఎల్ఈడీస్ గ్లో అవుతున్నాయి కరెక్ట్గా. డీవీఆర్ కూడా వర్క్ చేస్తుంది ప్రాపర్గా. అలాగే స్విచ్ బోర్డ్ కూడా ప్రాబ్లం అండి. ఇది పవర్ సప్లై లూజ్ కాంటాక్ట్ ఉంటుంది ఇది. దానివల్ల కూడా మనం కొత్త బోర్డు వేసాము. చూడండి, ఇది కూడా కొత్త బోర్డు. అట్లాగే దీనికి కూడా మనం స్టెబిలైజర్ పెట్టుకున్నాము. ఈసారి పాడవకుండా ఫ్లక్చుయేషన్ వచ్చినా కానీ కట్ ఆఫ్ అయిపోతుంది. ఇప్పుడు ప్రాపర్గా కనెక్ట్ చేసి ఉంటాను చూడండి. మన మన వీడియోకైనా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ కొట్టండి అండి. మరిన్ని వీడియోల కోసం అప్లోడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే పది మందికి కూడా షేర్ చేయండి. Thanks for watching friends.